అసలు అమాయకంగా ఎటువంటి తప్పు చేయనటువంటి మా కుటుంబాన్ని, నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారికి, నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు లోకేష్కి. అగ్రిగోల్డ్ ఏంటి బాబు? అగ్రిగోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. మొట్టమొదటిసారిగా నేను మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నా, మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మీడియా మీడియా ముందుకు వచ్చారు. ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే మంచి చెప్దామని చెప్పి అనుకున్నాం. కానీ ఈరోజు అగ్రిగోల్డ్ భూములేంటి? ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా? అటాచ్మెంట్లో ఉన్న భూములు, అది కూడా రెండు వేల మూడు వందల గజాల భూమి. ఆ రెండు వేల మూడు వందల గజాల భూమిని ఈనాడు పేపర్లో పబ్లిష్ చేసిన తర్వాత మా బాబాయ్ గారు, నా కుమారుడు ఏ విధంగా అయితే మనం కొనుగోలు చేస్తామో అట్లానే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది మళ్ళా వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది. అంటే ఏ విధంగా అయితే మనం భూమి కొని అమ్ముతామో అట్లానే అదే వాళ్ళు మా దగ్గర నుంచి కొనేటప్పుడు కూడా ఈనాడు పేపర్లోనే పబ్లిష్ చేయించుకొని, సర్వే చేయించుకొని, అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా సబ్ రిజిస్ట్రార్ గారు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అప్పచెపితే ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా చంద్రబాబు నాయుడు గారు? దయచేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నా మీద కక్ష ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి. అంటే అభం శుభం తెలియని నా కుమారుడి మీద, అమెరికాలో చదివి వచ్చాడు, ఎంఎస్ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేస్తున్నా నా కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా, మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. దయచేసి ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నారు. దయచేసి ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము అధికారంలో ఉన్నప్పుడు మీ మీద దాడికి రాలా. దయచేసి మీరు ఆ మైండ్లో కానీ ఆ ఆలోచన కానీ ఉంటే తీసేసుకోండి. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అయ్యన్న పాత్రుడు గారు చేసిన విమర్శల్ని నానాబూతులు తిట్టిన తర్వాత మీ ఇంటికొచ్చి ఒక పెద్ద మనిషిగా నిరసన, పెద్ద మనిషికి నిరసన తెలియజేయటానికి వచ్చాను తప్ప మీకు చెప్తే ఈ వ్యవస్థని మారుస్తారేమో, నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి చేస్తారేమో, ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాలను తీసుకొస్తారేమో అని చెప్పేసి మేము ఆలోచన చేశాం. కానీ దయచేసి ఇటువంటి దుర్మార్గాలకి ఒడికట్టవద్దు చంద్రబాబు నాయుడు గారు.
ఆయనకి అధికారం పోయిన తర్వాత గౌడ కులం గుర్తొచ్చింది, బీసీ కులాలు గుర్తొచ్చినాయి, బడుగు బలహీన వర్గాలు గుర్తొచ్చినాయి. ఆయన మీద ఆయన అరెస్టు, ఆయన మీద దాడి, బీసీ బలగు బలహీన వర్గాల మీద దాడి అంట. ఎంత విచిత్రంగా చెప్తున్నాడు రమేష్. నేను అడుగుతా ఉన్నా ఈ రోజున, ఆనాడు రేపల్లలేవు గౌడ బిడ్డ అమర్నాథ్ గౌడ్ ఎవరైతే ఉన్నారో దారుణాతి దారుణంగా తన అక్కను ఏడిపించినందుకు, అడిగినందుకు పట్టపగలు నడి రోడ్డు మీద నోట్లో పుస్తకాలు పెట్టి మనిషికి గోని సంచి చుట్టి పెట్రోల్ పోసి తగలెడితే సిగ్గు సమాజం తల వంచుకుంది ఆ రోజున. ఆ రోజు బీసీ బిడ్డ గుర్తురాలేదా? ఆనాడు నువ్వు అక్కడికెళ్ళి ఏం మాట్లాడావు? బీసీ కులాల్ని ఇంకెన్నాళ్ళు తాకట్టు పెడతారయ్యా అని మాట్లాడావు. బీసీ సంఘాల వాళ్ళని నువ్వు హెచ్చరించావు. అయ్యో ఒక బీసీ బిడ్డ చనిపోయాడే, ఇన్ని వందల మంది వచ్చారే, న్యాయం కోసం వచ్చారు అని ఒక్క మాట అన్నావా? నువ్వు ఒక్కడే ధర్మాత్ముడిలాగా ఆనాడు అక్కడ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి అనగాని సత్యప్రసాద్ గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ రోజున ఆ బిడ్డకు అండగా ఉండి చనిపోయిన దగ్గర నుంచి ఇంటికి వచ్చే వరకు ఆయన వెన్నంటుండి ఆ కుటుంబాన్ని రక్షణగా ఉండి పోరాటం చేసినటువంటి నాయకుడు ఆ రోజున అనగాని సత్యప్రసాద్ గౌడ్. అదేవిధంగా కొనకాళ్ళ నారాయణరావు గారు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు నువ్వు వాళ్ళ ఆ విధంగా మాట్లాడి ఏం చేసావయ్యా నువ్వు? ఏదో ఆర్థిక సహాయం అని చెప్పి చేతులు దులుపుకుని కనీసం నీ ముఖ్యమంత్రి స్పందించాడు ఆ రోజున నేను అడుగుతా ఉన్నా. కనీసం ఒక బిడ్డ చనిపోతే మీరు స్పందించారా మీ ముఖ్యమంత్రి అని నేను అడుగుతా ఉన్నా. స్పందించకపోగా హేళనగా మాట్లాడారు. ఆనాడు సత్యప్రసాద్ గారు ఆనాటి మరి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్కడ రేపల్లి తీసుకెళ్లి ఆ కుటుంబానికి అండగా ఉండి కార్యక్రమం వరకు ఉండి ఆ కుటుంబాన్ని దత్తత తీసుకుని ఆ తర్వాత మా యువనాయకుడు నారా లోకేష్ గారు ఆ కుటుంబాన్ని ఆ బిడ్డని ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చేర్పించి ఆ బిడ్డకి బంగారు భవిష్యత్తు ఇవ్వటమే కాకుండా ఆ కుటుంబాన్ని దత్తత తీసుకున్నటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. అది గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ మాట్లాడుతూ ఉన్నావు గౌడ కులం గురించి, బీసీ వర్గాల గురించి మాట్లాడుతూ ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, నీకు గౌడ కులం గురించి కానీ బీసీ కులాల గురించి కానీ మాట్లాడే అర్హత నీకు లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పెడనలో తంతే పెనమలూరు వచ్చావు. పెనమలూరులో నువ్వు మొట్టమొదటి రోజునే చోడవరం విశ్వకోరిలోకి వెళ్ళి దందా మొదలెడితే ఆ రోజున ఆనాడు అక్కడ ఉన్నటువంటి బోడే ప్రసాద్ గారు నేను అర్ధరాత్రి వచ్చి ఆ దందా ఆపిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఇవాళ గౌడ కులానికి నువ్వేం చేసావని అడుగుతున్నా, బీసీ కులాలకు నువ్వేం చేసావని అడుగుతున్నా. ఇవాళ గౌడ కులం అంటే మొట్టమొదటగా గుర్తొచ్చేది ఈ రాష్ట్ర చరిత్రలో ఉమ్మడి రాష్ట్రంలోనే డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారు. గౌడ కులం కోసం ఆనాడు అసెంబ్లీలో టంగుటూరి ప్రకాశం పంతులు గారు మరి ఏదైతే కళ్ళుని మద్యపానం అంటే కుదరదని చెప్పి అవిశ్వాసం అవిశ్వాస తీర్మానం పెట్టి దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రిని గౌడ కులం కోసం పదవీ చ్యుతుడిని చేసినటువంటి చరిత్ర డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారిది. అలాంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు మనవరాలు శిరీషమ్మని ఎన్ని రకాలుగా నీ పేడి బ్యాచ్, నీ వైసీపీ బ్యాచ్ ఏడిపించారయ్యా. సోషల్ మీడియాలో ఎంత చెప్పుకోలేని విధంగా పోస్టులు పెడితే ఒక్కరోజు నువ్వు మాట్లాడావని చెప్పి నేను ఇవాళ సూటిగా నిన్ను అడుగుతా ఉన్నా. ఇవాళ నువ్వు మాట్లాడుతా ఉన్నావు గౌడ కులం, నువ్వు అవినీతి సామ్రాజ్యంలో మునిగి తేలినటువంటి వ్యక్తివి, నీ బట్టి దయచేసి మా గౌడ కులానికి రాయొద్దని చెప్పి నేను ఇవాళ మేము తెలియజేస్తా ఉన్నా. గౌడ కులం అంటే రాయలసీమలో కేఈ కృష్ణమూర్తి గారు, కేఈ మాదన్న గారు వాళ్ళు అక్కడ సేవ చేశారు. అదేవిధంగా గోదావరి జిల్లాలో దొమ్మేటి వెంకటరెడ్డి గారు, కృష్ణా జిల్లాలో ఒక కొనకళ్ళ గణపతి గారు, ఒక పలగాని ప్రభాకరరావు గారు, వాళ్ళు గౌడ బడుగు బలహీన వర్గాలకి సేవ చేసినటువంటి నాయకులు. ఇవాళ నువ్వు ఆ కులం పేరు చెప్పుకుని ఆ కులాన్ని బస్టు పట్టించొద్దని దయచేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. నేను ఇవాళ ఒక్కటే, అగ్రిగోల్డ్ బాధితుల్లో పది లక్షల మంది ఉంటే ఐదు లక్షల మంది బీసీ వాళ్ళు కాదా? వాళ్ళ మీరు మోసం చేసినట్టు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బీసీలకు రావాల్సినటువంటి నిధులు లక్షా పదివేల కోట్ల నిధులను దారి మళ్లిస్తే నువ్వు మాట్లాడావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఇవాళ బీసీలకు సంబంధించి మూడు వందల మందిని దాడులు చేసి, హత్యలు చేసి, మానభంగాలు చేస్తే నువ్వు ఒక్క రోజైనా సరే మాట్లాడావా అని చెప్తున్నా. తోట చంద్రయ్య ఒక బీసీ బిడ్డని ఒక తెలుగుదేశం నాయకుడైనందుకు జై జగన్ అనమంటే జై చంద్రబాబు అన్నందుకు పీక కోసిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నువ్వా బీసీల గురించి, గౌడ కులాల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రికార్డులను తారుమారు చేసి నీ అవినీతిలో అదేమంటే నా కుమారుడు అమెరికాలో చదువుకున్నాడు, అమెరికా నుంచి వచ్చాడు, చిన్నపిల్లాడు అని మాట్లాడుతా ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, ఎవరైనా ఒక బిడ్డ బంగారు భవిష్యత్తు ఉండాలని తల్లిదండ్రులందరూ కోరుకుంటారు. కానీ నువ్వు నీ కుమారుణ్ణి తీసుకొచ్చి ఏ విధంగా ఇక్కడికి తీసుకొచ్చావు, ఎన్నికల్లో ఏ విధంగా అక్కడ ప్రవర్తించాడనే విషయం ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తెలుసు అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ముఖ్యంగా గౌడ కులానికి ఏదన్నా చేసిందంటే అది తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు బీసీ వర్గాలకు ఆ రోజున స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఈ బీసీ కులాలకి చట్ట చట్టసభల్లో కానివ్వండి, మరి ఏదైతే ఆదరణ కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి ముందుకు తీసుకెళ్ళినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు గౌడ కులస్తులకు రేపు బ్రాందీ షాపుల్లో వాటా ఇవ్వబోతా ఉన్నారు. మా కులాన్ని, మా గౌడ కుల, మన గౌడ కులాన్ని అభివృద్ధి చేయబోతా ఉన్నారు. మీరెందుకు చేయలేదయ్యా? మీరెందుకు చేయలా? మీరెందుకు వాటా ఇవ్వాల గౌడ కులస్తులకి? ఇవ్వకపోగా అక్రమ మద్యం తీసుకొచ్చి అమ్మి యాభై వేల మంది చావుకు కారణమయ్యారు. ముప్పై ఐదు లక్షల మంది కిడ్నీ, లివర్ పక్షవాతం వచ్చి దెబ్బతిన్నారు. ఇవాళ మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో కులాల శవాల పునాదుల మీద వ్యాపార సామ్రాజ్యం నిర్మాణం చేసి మీరు ఐదు సంవత్సరాలు వాళ్ళని వ్యాపారానికి వాడుకున్నారు తప్పితే అభివృద్ధి సంక్షేమం ఎక్కడైనా చేశారని చెప్పి ఈరోజు జోగి రమేష్ని నేను సూటిగా అడుగుతా ఉన్నా. ఇవాళ ఒక్కటే, గౌడ కులస్తుడు చెట్టుపై నుండి పడితే ఆనాడు చంద్రన్న బీమా కింద పడిన వాళ్ళకి మేము ఆ రోజున ఇన్సూరెన్స్ ఇచ్చాం. మీరు ఒక్కరికైనా ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎంతమంది గౌడ గౌడ కులస్తులు చనిపోతే ఒక్కరికన్నా ఇవ్వలేని మీ అసమర్థతకి నువ్వు ఆ కులం పేరు చెప్పే అర్హత లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. చివరగా ఇంకొక విషయం కూడా, జోగి రమేష్ గారి భార్య బాధపడతా ఉంది, కన్నీరు పెట్టుకుంటా ఉంది, సహజం. ఎందుకంటే బిడ్డలు మంచి పని చేసినప్పుడు తల్లిదండ్రులు ఆనందపడతారు, బిడ్డకు కష్టం వస్తే కన్నీరు పెడతారు. నేను కాదంటల్లా, కానీ